ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ భరద్వాజ్ గారు, homeopathic doctor from Fidicus hospital నుంచి. చక్కగా 11కి 12కి పడుకుంటున్నారా? అది మీ ఆరోగ్యానికి చాలా హెల్ప్ అవుతుంది. ఎప్పుడైనా త్వరగా పడుకోండి అంటే మీకు కోపం వస్తుందా? మూడ్ స్వింగ్స్ అవుతున్నాయా? ఎక్కువ జంక్ తినాలనిపిస్తుందా? అది కూడా మీ హెల్త్కి చాలా బెనిఫిట్ అవుతుంది. ఎలాగో తెలుసుకుందామా? Hi sir.
Hi అండి.
ఇప్పుడు ఉన్న ఈ generation phone addictions, screen time పెరిగింది.
హ్మ్. హ్మ్.
ఎవరినైనా ఎప్పుడు స్క్రోల్ చేస్తూ ఉంటారు కదా ఇన్స్టాలోనో యూట్యూబ్లోనో, రాత్రి ఎన్ని గంటలకు పడుకున్నావు అంటే 12, 12:30, 1, 95% ఈ 12 to 1 మధ్య పడుకుంటున్నారు.
హ్మ్. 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 12 తర్వాతే.
మనం చిన్నప్పుడు చూసుకున్నట్లయితే ఒక 9, 10 అంటే ఆ రోజు చాలా లేట్ అయిపోయినట్టు.
<coughs> రైట్.
ఏదైనా ఫంక్షన్స్ ఉండి ఇంట్లో, ఏదైనా పండుగ రోజులు, బయటకు వెళ్ళొచ్చిన రోజులు, ఏదైనా ఊరికి వెళ్ళొచ్చి ఒక గంట లేట్ అయిందంటే అమ్మో చాలా లేట్ అయింది, మిడ్ నైట్లా ఫీల్ అయ్యేవాళ్ళు.
హ్మ్. అవును. అవును.
సో ఇట్లా లాంగ్ టైము నిద్రని కావాలని ఆపుకొని ఫోన్లు చూడడం, ఎక్కువసేపు స్క్రీన్ టైం చూడడం వల్ల హెల్త్కి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో చెప్పండి.
చాలా సింపుల్ అండి. చిన్నప్పుడు మీరు చెప్పిందంతా చూస్తే మేము గూడా అంతే. నేను మా తమ్ముడు ఉండేవాళ్ళము. <clears throat> So, maximum 8కి పడుకునేసేవాళ్ళమనమాట. 9 గాన ఎళ్ళిందంటే ఆ రోజు లేట్‌గా పడుకున్నట్టే మీనింగ్.
అవును.
ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే స్కూలుంటే
9 అంటే అసలు అది సింపుల్ టైం, వచ్చి టీవీ చూస్తూనో గేమ్స్ ఆడుతూనో ఉంటారు.
యాహ్! స్కూలుంటే 11:00, 12:00. స్కూల్ లేకపోతే నెక్స్ట్ డే స్కూల్ లేదంటే 1:00, 2:00 common time అయిపోయిందనమాట.
అవును.
<clears throat> So, ఇది చాలా బ్యాడ్ హ్యాబిట్. సో, మనము ఫస్ట్ దీని గురించి ఎళ్ళే కంటే ముందు అసలు నిద్ర అంటే ఏంటి? నిద్ర యొక్క ఇంపార్టెన్స్ గురించి తెలుసుకోవాలి. సో, నిద్రలో ప్రపంచంలోనే టాప్ సైంటిస్ట్ ఎవరంటే మ్యాట్ వాకర్. మ్యాట్ Walker అనే సైంటిస్ట్ మీకుంటే <clears throat> ఆయన బ్లాగ్స్ ఉంటాయి.
Mat walker.
ఆయన యూట్యూబ్ ఛానెల్స్ ఉంటాయి. ఆయన పబ్‌మెడ్‌లో గానీ, లేకపోతే గూగుల్ స్కాలర్‌లో కొన్ని వందల ఆర్టికల్స్ ఉన్నాయి. ఆయన బుక్స్ ఉన్నాయి. మ్యాట్ వాకర్ సైంటిస్ట్ అనమాట. సింపుల్‌గా ఇతన్ని ఫాలో కావాలి.
ఓకే.
అసలు నిద్ర అంటే ఏంటి అంటే, అసలు నిద్ర అంటే ఏంటి? నిద్రలో యూజ్ ఏంటి? ఫస్ట్ యూజ్ తెలియాలి. నిద్ర లేకపోతే ఏం డిసడ్వాంటేజెస్ ఉన్నాయి? మనము ఒక హ్యూమన్ బీయింగ్ నిద్ర అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ కాదు. మనకు నిద్ర సైకిల్స్ అంటామన్నమాట. అంటే 1.5 hour cycles, 90 minutes cycle అనేది మనకు డిఫరెంట్ డిఫరెంట్. ఫస్ట్ మనం 90 మినిట్స్ సైకిల్ అవుతాం. నెక్స్ట్ మళ్ళీ 90 మినిట్స్ సైకిల్లోకి వెళ్తాం. నెక్స్ట్ మనం 90 మినిట్స్ సైకిల్లోకి వెళ్తాం. Sleep is not a continuous process. Every 90 మినిట్స్కి మనకు తెలుసో తెలియకుండా మేల్కుంటాం. ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ తిరిగి పడుకుంటాం. లేదంటే ఒక వాష్రూమ్ బ్రేక్ తీసుకొని మళ్ళీ వచ్చి పడుకుంటాం. సో 90 మినిట్స్ ఆఫ్ సైకిల్స్ మనకు నిద్ర ఉంటుంది అనమాట. ఈ 90 మినిట్స్ ఆఫ్ సైకిల్లో మళ్ళీ రెండు సైకిల్ 2 ఫేజెస్ ఉంటాయన్నమాట. ఫస్ట్ ఫేజ్ని ఏమంటామంటే నాన్ రెమ్ స్లీప్ అంటాం అనమాట.
హ్మ్.
Non rapid eye movement sleep అంటాం అనమాట. సెకండ్ పార్ట్ని మనం ఏమంటామంటే ర్యాపిడ్ ఐ మూమెంట్ స్లీప్ అంటాం అనమాట.
ఓకే.
ఈ ఫస్ట్ నాన్ రెమ్ స్లీప్లో మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ సబ్ ఫేజెస్ ఉంటాయి.
హ్మ్.
ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 అని కొంతమంది అంటారు. ఫేజ్ 4 కూడా కొంతమంది చెప్తారు. ఫస్ట్ ఫేజ్ యొక్క యూజ్ ఏంటి అంటే మనం ఏదన్నా కొత్తది నేర్చుకోవాలి అంటే ఈ type of sleep important.
హ్మ్.
For example, మీరు ఒక స్టూడెంట్, మీరు మంచిగా మీకు కావాల్సింది నేర్చుకోవాలి, మీరు చదివిందంతా గుర్తు ఉండాలి అంటే first part of the sleep important.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా మీరు ఒక మంచి అథ్లీట్ లేదంటే మీరు ఒక మంచి క్రికెటర్, కొత్త షాట్ నేర్చుకున్నారు, ఆ షాట్ మీ బ్రెయిన్లో మీ బాడీలో ఫిక్స్ అయిపోవాలంటే ఈ first part of the sleep non REM sleep అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
నాన్ రెమ్ స్లీప్ ఏం చేస్తుందంటే కావాల్సినవి మీ బ్రెయిన్లో స్టోర్ చేస్తుంది అనమాట.
హ్మ్.
First part of the sleep. Second part of the స్లీప్ని REM sleep అంటాం, ర్యాపిడ్ ఐ మూమెంట్ స్లీప్ అంటాం. ఈ ర్యాపిడ్ ఐ మూమెంట్ స్లీప్ అంటే కొంతమంది పడుకున్నప్పుడు చూడండి కళ్ళు కదిలినట్టు అనిపిస్తుంది.
హ్మ్.
దాని మీనింగ్ ఏంటంటే వాళ్ళు second part of the sleep rapid eye movement స్లీప్లో ఉన్నట్టు. ఈ ర్యాపిడ్ ఐ మూమెంట్ స్లీప్లో ఏం చేస్తుందంటే మీ బ్రెయిన్ మొత్తం యాక్టివేషన్లో ఉంటుంది, బాడీ ప్యారలైజ్ అయిపోతుంది.
ఓకే. హ్మ్.
అంటే మీరు మామూలుగా ఎవ్రీడే ఎంత పని చేస్తుంటారో ఇప్పుడు పని చేసేటప్పుడు ఆలోచించేటప్పుడు మీ బ్రెయిన్ ఎలా పనిచేస్తుందో అలానే పనిచేస్తుంది, బట్ బాడీ ప్యారలైజ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకు బ్రెయిన్ పనిచేస్తుంది, బాడీ పనిచేస్తుంది.
ఓకే.
ఆ రెమ్ స్లీప్లో ఏమవుతుందంటే బ్రెయిన్ పనిచేస్తుంది, బాడీ ప్యారలైజ్ అయిపోతుంది.
హ్మ్.
దాన్నే మనం డీప్ స్లీప్ అంటాము, లేకపోతే డ్రీమ్స్ అంటాం.
హ్మ్.
డ్రీమ్స్లో మిమ్మల్ని ఎవరో తరుముకున్నట్టు, ఎవరో కొట్టినట్టు, చంపు, మీరు ఎందుకు లేచి పరిగెత్తారు డ్రీమ్లో?
హ్మ్.
Body is paralysed. మనకు రెటిక్యులర్ సిస్టమ్ ఉంటుంది, అదంతా సైంటిఫిక్, మనకు అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
So mind is active, body is paralysed. ఈ స్లీప్ వల్ల యూజ్ ఏంటి అంటే అవసరం లేని మన బ్రెయిన్లోంచి డిలీట్ చేయడం.
హ్మ్.
ఫస్ట్ పార్ట్ ఆఫ్ the స్లీప్లో ఏం జరుగుతుంది, మీకు కావాల్సినవన్నీ బ్రెయిన్లో ఫిక్స్ చేయడం. సెకండ్ పార్ట్ ఆఫ్ the స్లీప్లో అవసరం లేనివన్నీ బ్రెయిన్లోంచి తీసేయడం.
హ్మ్.
ఏం బ్రెయిన్లోంచి తీసేయాలి? ఎమోషనల్ ట్రామాస్, ఒక బ్రేకప్ ఉంది, ఒక లవ్ ఫెయిల్యూర్ ఉంది, PTSD, post traumatic stress syndrome అంటాం అనమాట దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒకరిని మర్చిపోవాలన్నా, ఒకరిని ఎమోషనల్గా దూరం కావాలన్నా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే రెమ్ స్లీప్. ఈ రెమ్ స్లీప్ కనుక బాగుంటే ఎమోషనల్గా స్టేబుల్గా ఉంటాడు మనిషి.
హ్మ్. ఓకే.
సో ఈ రెమ్ స్లీప్ కనుక డిస్టర్బ్ అయితే ఎమోషనల్ స్టెబిలిటీ మనిషికి ఉండదు.
హ్మ్.
సో అది ఇంపార్టెన్స్ ఆఫ్ the sleep.
హ్మ్.
ఇదే కాకుండా ఈ సైంటిస్ట్ మ్యాట్ వాకర్ ఏం చెప్తారంటే, ఆయన రీసెర్చ్ చేసింది, ఆయన గాల్లో చెప్పింది కాదు.
హ్మ్. హ్మ్.
స్లీప్ కనుక మంచిగా ఉంటే అది అన్ని సిస్టమ్స్లో యూజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, సబ్ సెల్యులార్ లెవెల్లో అంటే మీ సెల్ లోపల, దాని సెల్యులార్ లెవెల్లో, టిష్యూ లెవెల్లో, అంటే సబ్ సెల్యులార్ అంతా కలిసి సెల్యులార్ ఫామ్ అవుతుంది, సెల్స్ అన్నీ కలిసి టిష్యూ ఫామ్ అవుతాయి, టిష్యూస్ అన్నీ ఫామ్ అయ్యి ఆర్గాన్స్ ఫామ్ అవుతాయి, ఆర్గాన్స్ అన్నీ కలిసి ఆర్గాన్ సిస్టమ్స్, ఆర్గాన్స్ అంటే హార్ట్ అనేది ఒక ఆర్గాన్, లంగ్ అనేది ఒక ఆర్గాన్, ఆర్గాన్ సిస్టమ్ అంటే రెస్పిరేటరీ సిస్టమ్ మొత్తం, కార్డియాక్ సిస్టమ్ మొత్తం.
హ్మ్. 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 హ్మ్.
దీని నెక్స్ట్ స్టేజ్ వచ్చి ఎంటైర్ హ్యూమన్ బీయింగ్ అనమాట.
హ్మ్. హ్మ్.
సబ్ సెల్యులార్ లెవెల్లో నుంచి, సెల్యులార్ లెవెల్లోంచి, టిష్యూ లెవెల్లోంచి, ఆర్గాన్ లెవెల్లో నుంచి ఒక హ్యూమన్ బీయింగ్లో మంచి స్లీప్ అనేది ఉంటే జరగని లాభం అంటూ లేదు అన్ని సిస్టమ్స్కి, అన్ని లెవెల్స్లో.
హ్మ్. ఓకే.
అదే స్లీప్ డిప్రవేషన్ ఉంటే ఆపోజిట్ is the true అంటాడు అనమాట.
హ్మ్.
ఆపోజిట్ is the true అంటే నిద్ర సరిగా లేకపోతే మీ అన్ని సిస్టమ్స్ దెబ్బతింటాయి, అన్ని టిష్యూస్ దెబ్బతింటాయి, అన్ని సెల్స్ దెబ్బతింటాయి, సబ్ సెల్యులార్ మెటీరియల్ కూడా దెబ్బతింటుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎస్పెషల్లీ ఈయన ఏం చెప్తారంటే మంచిగా నిద్రపోతే మీ ఏజ్ అనేది 20 ఇయర్స్ జూనియర్ లాగా ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్ 30 ఇయర్స్ ఉందనుకోండి, మీకు మంచిగా నిద్రపోతే మీ బయలాజికల్ ఏజ్ అనేది, మీ బాడీ అనేది మీరు 20 ఇయర్స్ యంగ్ ఎలా ఉన్నారో అలా ఉంటుంది.
హ్మ్.
సరిగా నిద్ర లేకపోతే 20 ఇయర్స్ సీనియర్, మీకు ఏజ్ 30 ఇయర్స్ అయితే మీ బాడీ ఫంక్షన్స్ అన్నీ ఎలా ఉంటాయంటే 40-50 ఇయర్స్ మనిషి ఎలా ఉంటాడో అలా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అది అన్ని సిస్టమ్స్లో, ఎస్పెషల్లీ రీప్రొడక్టివ్ సిస్టంలో కానీ ఇమ్యూన్ సిస్టంలో కానీ ఏదన్నా తీసుకోండి, మంచిగా నిద్రపోతే మీకు 30 ఇయర్స్ ఉంటే మీరు మీ సెక్షువల్ యాక్టివిటీ అనేది 20 ఇయర్స్ లాగా ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు మంచిగా నిద్ర లేకపోతే మీకు 30 ఇయర్స్ అయితే మీ సెక్షువల్ యాక్టివిటీ అనేది 50 ఇయర్స్ ఓల్డ్ పీపుల్ లాగా ఉంటుంది అనమాట.
హ్మ్.
సో అంత డ్రమాటిక్ చేంజ్ ఉంటుంది బాడీలో ప్రతి పార్ట్లో నిద్ర సరిగా లేకపోతే అని మనకు మ్యాట్ వాకర్ చెప్తారనమాట.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఆయన చెప్పింది ఆలోచించి చెప్పింది కాదు, సైంటిఫిక్గా ప్రూఫ్ చేసి రీసెర్చ్ చేసి ఆయన చెప్పింది అనమాట.
హ్మ్. రీసెర్చ్.
సో స్లీప్ అనేది ఒక మనిషికి అంత ఇంపార్టెంట్.
ఓకే. ఇప్పుడు ఒకవేళ స్లీప్ అనేది సరిగ్గా లేదు. రోజు డిస్టర్బ్డ్ స్లీప్ ఉంటుంది. ఇలానే లేట్ నైట్స్ పడుకుంటున్నారు. ఇది health రిలేటెడ్ అంటే డిఫరెంట్ health కన్సర్న్స్ అయ్యే అవకాశం ఉంటుందా?
రైట్,
డిసీజెస్ వచ్చే అవకాశం?
డెఫినెట్గా. So first main purpose of the sleep ఏంటంటే మన బాడీని రిజువనేట్ చేయడం.
హ్మ్. హ్మ్.
మనం పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి వరకు మనకు వియర్ అండ్ టియర్ ఉంటుంది బాడీలో ప్రతి ఒక్క లెవెల్లో, సబ్ సెల్యులార్ లెవెల్ నుంచి cellular level, tissues, organs, organ system, entire human being, physical, physiological, psychological స్టేజెస్లో కూడా వియర్ అండ్ టియర్ అనేది ఉంటుంది అనమాట.
యెస్. యెస్. హ్మ్. హ్మ్.
ఈ స్లీప్ ఏంటంటే రిజువనేటింగ్.
హ్మ్.
ఎప్పుడైతే మన బాడీ రిజువనేట్ కాలేదో డ్యామేజ్ అనేది అలానే జరుగుతూ ఉంటుంది. సో మనము ఏదన్నా కొత్తది నేర్చుకోవడానికి సరిగా నేర్చుకోలేం, మన ఎమోషనల్ ట్రామాని బయటికి తీయలేం, మన ఇమ్యూన్ సిస్టమ్ కానీ, సెక్షువల్ యాక్టివిటీని కానీ, మన హార్ట్ కానీ, లంగ్స్ కానీ, ఏ సిస్టమ్ అన్నా తీసుకోండి, ఈవెన్ మన బ్రెయిన్ ఏదన్నా తీసుకోండి, ఆ విధంగా డ్యామేజ్ అనేది చూస్తామన్నమాట అన్ని లెవెల్స్లో.
హ్మ్. ఓకే.
సో మనకు ఏదైతే హెల్దీ పారామీటర్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక మనిషికి ఇచ్చి health గురించి ఒక 10 పాయింట్స్ రాయి అంటే 10 పాయింట్స్ నిద్ర లేకపోతే డ్యామేజ్ అవుతాయి, నిద్ర ఉంటే 10 పాయింట్స్ ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట.
హ్మ్.
So నిద్ర ఇన్ఫ్లుయెన్స్ లేని ఆర్గాన్ కానీ టిష్యూ కానీ ఏది బాడీలో లేదు.
okay.
సో మంచిగా నిద్రపోతే అన్నీ మంచిగా ఉంటాయి, నిద్ర సరిగా లేకపోతే అన్నీ డ్యామేజ్ అవుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మనం ఎప్పుడు పడుకోవాలి, ఎప్పుడు లేవాలి, ఎప్పుడు తినాలి, ఎలా తినాలి, ఎంత తినాలి, ఎందుకు తినాలి, <chuckles> ఇట్లా ప్రతీదీ విత్ లాజిక్‌తో ఎక్స్‌ప్లెయిన్ చేయాల్సొస్తుంది. ఇప్పుడు స్లీప్ సైకిల్ అని మనం మాట్లాడుకున్నాం. అసలు ఈ టైంలో మెలకువగా ఉండే ఛాన్సే లేదు, ఉండకూడదు అని ఆ టైమ్ ఆఫ్ పీరియడ్ ఉందా? అట్‌లీస్ట్ ఆ టైంలో అన్నా పడుకోండి అని అలా?
రైట్. సో ఈ మ్యాట్ వాకర్ ఏం చెప్తారంటే చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పారనమాట.
హ్మ్.
ఆయన ఏం చెప్తారంటే జెనెటికల్గానే మనుషులు రెండు రకాలుగా స్లీప్ ప్యాటర్న్స్ ఉంటాయి.
హ్మ్.
ఎందుకు ఇది మనకు నేచర్ ఇచ్చింది, మన ఎవల్యూషన్ ఇచ్చిందంటే, మనము 10,050 హ్యూమన్ బీయింగ్ అంటే మనిషి నుంచి కోతి ఫామ్ అయింది 3,50,000 సంవత్సరాల ముందు.
హ్మ్. హ్మ్.
అంతకు ముందు కూడా అడవిల్లోనే ఉండేవాళ్ళు, బట్ హ్యూమన్ బీయింగ్ లాగా కాదు.
హ్మ్.
రామాపిథికస్, ఆస్ట్రలోపిథికస్, లేకపోతే నియాండర్టాల్ అని డిఫరెంట్ డిఫరెంట్ హ్యూమన్ బీయింగ్స్ ఉండే, అంటే కోతి జాతులు ఉండేవి.
హ్మ్. ఓకే.
ఏప్స్ అంటాం, తోకలేని కోతి, దాని నుంచి మనిషి వచ్చాడనమాట.
హ్మ్.
సో మనము ఇదంతా జరిగేటప్పుడు మెయిన్గా ఏంటి అంటే అడవిలో ఉండేటప్పుడు సివియర్ థ్రెట్స్ ఉండేవి.
హ్మ్.
ఒక జంతువు రావచ్చు, లేకపోతే ఇంకో ట్రైబ్ వచ్చి అటాక్ చేయొచ్చు. దానికి ఏంటంటే మనుషులు రెండు పార్ట్లుగా డివైడ్ అయ్యారు.
హ్మ్.
ఒకటి త్వరగా పడుకుంటారు, రాత్రిని రెండు భాగాలుగా చేశారు, first part, second part.
హ్మ్. హ్మ్.
First పార్ట్లో కొంతమంది పడుకుంటారు, కొంతమంది మేల్కొని ఉంటారు.
హ్మ్.
సెకండ్ పార్ట్లో కొంతమంది పడుకుంటారు, వేరే వాళ్ళు మేల్కొంటారు, ఆపోజిట్ వాళ్ళు మేల్కొంటారు అన్నమాట.
హ్మ్.
దీన్ని బట్టి మన జీన్స్లోనే రెండు రకాల హ్యూమన్ బీయింగ్స్ వచ్చారనమాట.
హ్మ్.
ఒకరంటే నైట్ పీపుల్, మార్నింగ్ పీపుల్ అని.
హ్మ్.
నైట్ పీపుల్ అంటే ఏంటంటే వీళ్ళు నైట్ త్వరగా పడుకుంటారు, మార్నింగ్ త్వరగా లేస్తారు.
హ్మ్.
లేట్ పీపుల్ ఏంటంటే నైట్ లేట్గా పడుకుంటారు, మార్నింగ్ లేట్గా లేస్తారు.
అవును.
సో మనము ఏం చెప్తామంటే మనం health అనేది ఏం చెప్తాం, ఒక మనిషి డిసిప్లిన్గా ఉన్నాడంటే మనం ఏమనుకుంటామంటే త్వరగా పడుకోవాలి, త్వరగా లేసేది హెల్దీ అనుకుంటాం.
హ్మ్. హ్మ్. త్వరగా లేవాలి. హ్మ్.
బట్ ఆయన సైంటిఫిక్గా ప్రూవ్ చేసింది this is not true. కొంతమంది త్వరగా పడుకుంటారు, త్వరగా లేస్తారు.
హ్మ్.
కొంతమంది లేట్గా పడుకుంటారు, లేట్గా లేస్తారు.
హ్మ్.
వాళ్ళని ఆ జీనో టైప్సే డిఫరెంట్ అంటాడు అనమాట.
ఓకే.
సో దీన్ని బట్టి డిఫరెంట్ పీపుల్ స్లీప్ ప్యాటర్న్ అనేది డిఫరెంట్.
హ్మ్.
కొంతమంది కంఫర్టబుల్గా ఉంటారు, త్వరగా పడుకొని త్వరగా లేయడం, కొంతమంది లేట్గా పడుకొని లేట్గా లేయడం.
హ్మ్. హ్మ్.
So that is natural to them అనమాట. So మన హ్యూమన్ బీయింగ్స్లోనే, మన డిఎన్ఏలోనే రెండు రకాల మనుషులు స్లీప్ ప్యాటర్న్ పైన ఉన్నారనమాట.
okay.
సో ఏది అనేది మనం డిసైడ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో మీకు లేట్గా పడుకొని లేట్గా లేయడం అలవాటు అంటే that is good for you, వాళ్ళని అలానే పడుకొనియాలి.
హ్మ్.
త్వరగా పడుకొని త్వరగా లేసేది అలవాటు మంచి హ్యాపీగా ఉంటే వాళ్ళు అలానే చేయాలన్నమాట.
హ్మ్.
బట్ ఏది ఏమైనా కూడా ఆయన చెప్పే గైడ్లైన్స్ ఏంటంటే విమెన్ కాదు, చిల్డ్రన్ అండ్ జీరియాట్రిక్ అంటే ముసలి వాళ్ళు, వాళ్ళు ఎంతసేపు పడుకోవాలంటే వాళ్ళని పడుకోవడానికి వదిలేయాలి.
హ్మ్. ఓకే.
అడల్ట్ హ్యూమన్స్ మాత్రం 7 to 9 hours deep స్లీప్లో ఉండాలి. Both quantity of the sleep, quality of the sleep important అని మనకు మ్యాట్ వాకర్ చెప్తారనమాట.
హ్మ్. ఓకే.
సో సింపుల్, చిన్నపిల్లలు ముసలి వాళ్ళు అయితే వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు, ఎంతసేపు కావాలంటే అంతసేపు పడుకోవాలి.
హ్మ్.
అడల్ట్ అయితే at least 7 to 9 hours of deep sleep అనేది చాలా అవసరం అన్నమాట.
7 to 9. హ్మ్. హ్మ్. బట్ ఇప్పుడు మీరేదైతే బాడీ రెసొనేట్ అవుతుంది అంటారో, నైట్ టైమ్‌లోనే కొంచెం మెకానిజం అదంతా బావుంటది. కంపేర్ టు ఇప్పుడు నేను అర్లీగా అదే లేట్‌గా పడుకున్న 8 అవర్స్ కంప్లీట్ చేస్తాను ఈ పీరియడ్ ఆఫ్ టైమ్ అంటే దానివల్ల బాడీకి యూజ్ ఉండదని చెప్తూ ఉంటారు కదా సార్?
అది చాలా తప్పు.
హ్మ్.
అందుకే మనము బాబాల్ని, సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ని అక్కడ ఇక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకొని వచ్చి చెప్పే వాళ్ళని ఫాలో కావద్దు.
హ్మ్.
మనం ఫాలో కావాల్సింది సైంటిస్టులు.
హ్మ్.
సైంటిస్టులు ఏమంటే పాతకాలంలో మనకు సైంటిస్టులకి యాక్సెస్ ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు రీసెర్చ్ చేసుకునే వాళ్ళు, వాళ్ళ ల్యాబ్స్ వాళ్ళు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, అందరు సైంటిస్టులు ముందుకు వచ్చి వాళ్ళ ఫైండింగ్స్ చెప్తున్నారు.
హ్మ్.
సో నేను సైంటిస్ట్ నేమ్ చెప్పిందే అందుకు. సో ఆ సైంటిస్ట్ని ఫాలో కండి, ఆ సైంటిస్ట్ పేపర్లు చూడండి, పబ్మెడ్లోకి వెళ్ళండి, గూగుల్ స్కాలర్లోకి వెళ్ళండి, ఆయన బుక్స్ ఉన్నాయి, ఆయన బ్లాగ్స్ ఉన్నాయి, ఆయన ట్విట్టర్ హ్యాండిల్ ఉంది, ఆయన ఇన్స్టాగ్రామ్ ఉంది, యూట్యూబ్ ఉంది, అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అతన్ని ఫాలో కావాలి. అంతేగాని మనకు ఆ బాబా ఈ బాబా వాడు అది చెప్పాడు ఈడిది చెప్పాడు అని కాదు.
హ్మ్.
బాబాలు ఏం చేస్తారంటే త్వరగా పడుకొని త్వరగా లేస్తారు.
హ్మ్.
అందరికీ అదే అనుకుంటే ఎట్లా?
హ్మ్.
మనకు సీనియర్ ఎన్టీఆర్ ఉన్నారు, ఆయన త్వరగా పడుకుంటాడంట, ముద్ర 3 గంటలకే లేస్తాడంట.
హ్మ్. హుహు.
మనకు షారూఖ్ ఖాన్ ఉన్నాడు, ఆయన రాత్రి ఎప్పుడు 2 ముందు పడుకోడంట, 2 తర్వాతే పడుకుంటాడంట.
హ్మ్. హ్మ్.
సో డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ అంటే ఆయన సక్సెస్ కాలేదా, ఆయన హెల్తీగా లేడా?
హ్మ్.
సో 2 టైప్స్ ఆఫ్ పీపుల్ ఉంటారు. మనకి ఇదంతా ఎట్లా తెలుస్తుందంటే సైంటిస్ట్ని ఫాలో అయితే తెలుస్తుంది.
హ్మ్.
మనం బాబాల్ని లేకపోతే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ని ఫాలో అవుతే ఇలానే ఉంటుంది.
ఓకే. ఓకే. సో, స్లీప్‌కి సంబంధించి మీకు ఇంకా చాలా డౌట్సే ఉండుండొచ్చు. డిస్టర్బ్డ్ స్లీప్ అంటే యాస్ పర్ your concerns ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో చేసి క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you so much.
Thanks అండి.